నమస్తే, welcome to swecha TV. భారీ వర్షాల వల్ల వరదలతో రాష్ట్ర ప్రజలకు ఇబ్బందులు కలగడం పట్ల బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి KCR ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వరద ప్రభావిత ప్రాంతాల పార్టీ నేతలతో స్వయంగా ఫోన్ మాట్లాడారు. తమ వంతుగా పార్టీ శ్రేణులు సహాయక చర్యలు చేపట్టేలా చూడాలని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు ఆదేశించారు. ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, వరంగల్ నుండి ఖమ్మం దాకా పలు జిల్లాలలో వరదలతో నివాసాల నీట మునిగి రోడ్లు తెగిపోయి రవాణా వ్యవస్థ అతలాకుతలమై ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురి కావడం పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కాగా ఇవాళ కూడా తెలంగాణ వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. రాష్ట్రంలోని ప్రాజెక్టులు, చెరువుల నుంచి వరద నీరు భారీగా ప్రవహిస్తుండటంతో ఎక్కడికక్కడ రోడ్లు, కాల్వకట్టలు తెగిపోతున్నాయి. వందలాది ఎకరాలలో పంటలు నీట మునిగి ఇసుక మెట్టలు వేస్తుంది. ఇళ్లల్లోకి నీరు చేరి నిత్యావసరాలు తడిసి ముద్దయ్యాయి. లో లెవెల్ వంతెనాలపై వరద ఉధృతంగా ప్రవహించడంతో రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో అధికార యంత్రాంగాలు అప్రమత్తమై సహాయక చర్యలు చేపట్టారు.